Hi friends, welcome to my channel. Hemareddy Mallamma. ముఖ్యంగా శ్రీశైల క్షేత్రంతోనూ శ్రీశైల మల్లన్నతోనూ ముడిపడి ఉన్న పేరు హేమారెడ్డి మల్లమ్మ. ఇక్కడ శివయ్య ప్రత్యక్షంగా దర్శనం ఇవ్వగానే ఆనంద పారవశ్యంతో ఆర్తితో మల్లమ్మ కన్నీటి నుంచి కన్నీళ్లు దారగా ప్రవహించాయట. ఆ కన్నీరే ఇప్పటికీ కూడా శ్రీశైలంలోని హేమారెడ్డి మల్లమ్మ ఆలయంలో మల్లమ్మ విగ్రహం నుంచి ప్రవహిస్తూనే ఉంటాయి అని చెప్తారు. అందుకనే శ్రీశైలంలో ఆ ఆలయము మల్లమ్మ కన్నీరుగా ప్రసిద్ధి చెందింది. శ్రీశైలం అనగానే వెంటనే జ్ఞాపకం వచ్చే పేర్లలో ఒకటి హేమారెడ్డి మల్లమ్మ. శివభక్తురాలు హేమారెడ్డి మల్లమ్మ కథ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈమె ఒక ధనిక కుటుంబంలో పుట్టి అంతే ధనిక కుటుంబానికి కోడలుగా వెళ్ళి భోగాలు అనుభవించాల్సిన యుక్త వయసులోనే అన్నిటినీ కూడా వదిలిపెట్టి ఒక పేదరాలుగా శ్రీశైల మల్లన్న క్షేత్రానికి చేరి ఈమె ఒక సన్యాసినిగా జీవితాన్ని గడిపి మనిషిగా శివ సాక్షాత్కారం పొందిన ధన్యురాలు హేమారెడ్డి మల్లమ్మ. ఈమె గురించి అనేక కథనాలు కూడా వినబడతాయి. ఒక కథనం ప్రకారం 1364 నుంచి 1386 వరకు కొండవీడును పాలించిన రెడ్డిరాజు అనవేమారెడ్డికి ఇద్దరు కుమార్తెలు, వారిలో ఒకరే మల్లమ్మ అని చెప్తారు. అయితే మరో కథనం ప్రకారము శ్రీశైల క్షేత్రానికి దగ్గరలోనే ఉన్న శివపురం అన్న గ్రామంలో నాగిరెడ్డి గౌరమ్మ దంపతుల కుమార్తె హేమారెడ్డి మల్లమ్మ. నాగిరెడ్డిది పెద్ద భూస్వాముల కుటుంబం. నిత్యం కూడా శివ చిహ్నాలు అయిన రుద్రాక్షమాల, విభూది ధారణతో శివారాధన చేస్తూ ఉండేవాళ్ళు. నాగిరెడ్డి గౌరమ్మలకు ధనధాన్యాలకు కొదువలేదు. గ్రామంలో గౌరవానికి కొదువలేదు. వీరికున్న లోటు సంతానం లేకపోవడము, పిల్లలు లేకపోవడం వారిని చాలా బాధ పెట్టింది. తాము నమ్ముకున్న శివయ్యను తమ బాధ తీర్చమని ఆర్తిగా వేడుకున్నారు. వీరి పరిస్థితి చూసి ఇంత మంచి మనుషులకు ఈ లోటు ఏమిటి అని గ్రామస్తులు కూడా బాధపడేవాళ్ళు. వీరి సంతానం కోసం అనేక మొక్కులు మొక్కుకున్నారు. అందులో భాగంగానే తమ ఆరాధ దైవం మల్లికార్జునుడు కొలువై ఉన్న శ్రీశైలం చేరుకున్నారు. అక్కడే సత్రంలో ఉంటూ స్వామివారి దర్శించుకుంటూ ఉన్నారు. అక్కడ ఉండగానే వారికి ఒకసారి కల్లో కనిపించిన శ్రీశైల మల్లికార్జునుడు, నాగన్న, మీ సంతానంగా ఒక బాలిక రాబోతుంది. ఆమె గొప్ప శివభక్తురాలు. ఆమె నా భక్తురాలిగా నా క్షేత్రంతో ముడిపడి ఉంటుంది. ఆమె కారణంగా మీరు కూడా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారు అని చెప్పి దీవించాడు. అలా శివయ్య కరుణతో నాగిరెడ్డి దంపతులకు ఒక పుత్రిక జన్మించింది. ఆ మల్లికార్జునుడి ఆశీర్వాదంతో జన్మించింది కాబట్టి మల్లమ్మ నామకరణం చేశారు. ఈ పాపకు జన్మతః శివభక్తి కలిగింది. ఎవరు చెప్పకుండానే నేర్పకుండానే శివభజనలు చేస్తూ ఉండేది. చివరికి నిద్రపోతున్నప్పుడు కూడా మల్లమ్మకు శివనామ స్మరణే. పసి వయసులో ఆటపాటలు తిరగవలసిన స్థితిలో ఆమె అకుంఠిత శివదీక్షను చూసి పెద్దలే ఆశ్చర్యపోయేవారట. ఇలాంటి సమయంలోనే కూతురి ఆటపాటలు చూసి మురిసిపోవాల్సిన సమయంలోనే హఠాత్తుగా ఆమె తల్లి మరణించింది. తల్లి లేని ఆ బిడ్డను తల్లి తండ్రి ఆయనే పెంచుకున్నాడు నాగిరెడ్డి. యుక్త వయసు రాగానే ఆమెకు వివాహం నిర్వహించి సమీప గ్రామం సిద్ధాపురంలో మోతుబారు రైతు హేమారెడ్డి చిన్న కుమారుడు భరమారెడ్డికి ఇచ్చి వివాహం చేశాడు.
అప్పటి నుంచి మొదలయ్యాయి మల్లమ్మకు కష్టాలు, ఆమె శివదీక్షకు ఆటంకాలు. వివాహమై మల్లమ్మ అత్తింట అడుగుపెట్టిన తర్వాత ఆమె అత్తింటి వారికి బాగా కలిసి వచ్చింది అని, ఆమె అదృష్టం కారణంగా మల్లమ్మ అడుగుపెట్టిన కారణంగా వారి ఆస్తిపాస్తులు ఇంకా పెరిగాయని చెప్పుకునేవారు గ్రామస్తులు అంతా కూడా. ఈమె గురించి ఇలా చెప్పుకోవడం ఆమె తోటి కోడలికి ఏమాత్రం నచ్చలేదు. ఆడపడుచు కూడా అసూయ కలిగింది. దాని ప్రభావం వారి అత్తగారి కూడా అట్టించారు. అత్త తోటి కోడళ్ళు కలిసి మల్లమ్మ పట్ల తమ అసహనాన్ని పలు విధాలుగా పరిపరి విధాలుగా వ్యక్తం చేసేవాళ్ళు. వారి వేధింపులు ఎంతవరకు వెళ్ళాయి అంటే మల్లమ్మ తన భర్త ఏకాంతంగా ఉండే సమయం కూడా ఇవ్వకుండా ప్రతిరోజు బర్మారెడ్డిని రాత్రిపూట పొలానికి కావలగా ఉండమని పంపించేవాళ్ళు. తల్లి మాటలు తూచ తప్పకుండా పాటించేవాడు బర్మారెడ్డి. ఎవరైనా జంగమ దేవరులు భిక్షంకు వస్తే తెల్లారిందా, అడుక్కోవడానికి వేలయిందా అంటూ భిక్ష లేదు ఏమి లేదు పోండి అంటూ కసి కొట్టేవారు మల్లమ్మ అత్త తోటి కోడళ్ళు. ఇదంతా చూసి సహించలేని మల్లమ్మ భోజన పదార్థాలు ఇస్తే తన అత్తగారు ఎక్కడ చూసి బాధపడుతుందో అని ఒక చాటలో పదార్థాలు పెట్టుకొని పరుగు పరుగున వెళ్ళి అందించేది. ఇది అత్తగారికి తెలియక దాంతో ఆమెకు వారి మీద మరింత ద్వేషం పెరిగింది. ఇలా పనిచేసినా, దానం చేసినా, ధర్మం చేసినా మల్లమ్మకు హింసే మిగిలేది. ఒకసారి ఏరువాకకు వెళ్తూ కొత్త కోడలు కదా అని ఎదురు రమ్మన్నాడు మామ హేమారెడ్డి. దురదృష్టవశాన పిడుగులు పడి ఆ ఎద్దు మరణించింది. మల్లమ్మ జాతకం మంచిది కాదు, ఆమె మంచిది కాదు, అందుకే ఎద్దు మరణించింది అని ప్రచారం చేసింది అత్తగారు. ఇంకోసారి వ్యసనపరుడు అయిన పెద్ద కొడుకు ఇంట్లో నగలు దొంగతనం చేసి పట్టుకుపోతే ఆ దొంగతనం మల్లమ్మే చేసిందని ఆ నేరాన్ని ఆమె పైన మోపారు. ఇలా ఇంట్లో ఏమి జరిగినా కానీ మల్లమ్మనే బాధ్యురాల్ని చేసి ఎన్నో అవమానాలకు గురి చేసేవాళ్ళు. మరొకసారి ఊళ్ళో ఏదో తిరునాళ జరిగితే అందరితో పాటు వెళ్ళిన మల్లమ్మను చూసి ఆకతాయిలు అల్లరి పెడితే అప్పుడు కూడా తప్పు మల్లమ్మదే అని ఆమె మీద అబండాలు వేశారు. మల్లమ్మకు అక్కడి మగవారితో కలిపి నిందలు వేశారు. నీలాంటిది ఇంట్లో ఉండకూడదు అంటూ ఇంటి వెనకాల ఉన్న పశువుల పాకలోనికి తోసేశారు. కన్నీటితో అక్కడే పడి ఉంది మల్లమ్మ. అయితే ఆ పాకలో శివారాధనకు అవకాశం లేకపోయింది. మల్లమ్మ ఊపిరే శివారాధన. మరి శివయ్యను అర్చించకుండా ఉండగలదా? అందుకే అక్కడే ఉన్న రుబ్బురోలును శివలింగంగా భావించి దానికే పూజలు చేసేది. ఇది చూసిన తోడికోడలు గగ్గోలు పెడుతూ అత్తగారికి ఈ వార్త చేరవేసింది. ఇదేమిటి రుబ్బురోలుకు పూజలేమిటి, దీనికి పిచ్చి పట్టింది అంటూ అత్తాకోడళ్ళు ఇద్దరు కలిసి మల్లమ్మకు పిచ్చి పట్టింది అంటూ ప్రచారం చేశారు. అంతటితో ఆగకుండా మల్లమ్మను ఎలాగైనా సరే వదిలించుకోవాలి అని పశువులను మేపుకరమ్మని అడవికి పంపించారు. తాను పశువులను మేతకు వదిలి తాను ఒకచోట కూర్చొని స్థిరంగా శివధ్యానంలో మునిగిపోయింది. ఇక ఇంటి దగ్గర మల్లమ్మ ఏది అని తన భర్త అడిగిన బర్మారెడ్డికి, ఏం చెప్పమంటావు, నీ భార్య పరపురుషుల సాంగత్యానికి బాగా అలవాటు పడింది, నిన్ను మోసం చేస్తుంది, అందుకే మేము వద్దు అని చెప్తున్నా వినకుండా పశువులను మేపుకు వస్తానని అడవికి వెళ్ళింది అని చెప్పారు తల్లి వదిన. దాంతో వారి మాటలు నమ్మి ఉగ్రుడు అయిన బర్మారెడ్డి ఈరోజు ఎలాగైనా సరే మల్లమ్మ సంగతి, తన ప్రియుని సంగతి తేలుస్తాను అని కత్తి తీసుకుని బయలుదేరాడు. ఇక్కడ అడవిలో పశువులు స్వేచ్ఛగా మేత మేస్తూ ఉంటే తాను నిశ్చలంగా శివయ్య ధ్యానంలో మునిగిపోయింది మల్లమ్మ. ఇలాంటి సమయంలోనే శివయ్యకు మల్లమ్మకు దర్శనం ఇవ్వాలి అనిపించింది. ఒక సాధువు వేషంలో మల్లమ్మ ముందు నిలబడి అలా కళ్ళు తెరిచిన మల్లమ్మ తన ముందు నిలుచున్నవాడు సాక్షాత్తు శివయ్యే అని గ్రహించింది. స్వామి వచ్చారా అంటూ అతన్ని స్తుతించడం మొదలుపెట్టింది. సరిగ్గా అదే సమయంలో ఆవేశంతో వచ్చాడు భర్త భరమారెడ్డి. ఓహో, ఇతడేనా నీ ప్రియుడు? మా అందరి కండ్లు కప్పి ఇక్కడికి వచ్చి నీ ప్రియుడితో గడుపుతూ ఉన్నావా? వాడిని ఏం చేస్తానో చూడు అంటూ మెడలోని కత్తితో సాధువు మెడ మీద ఒక్క వేటు వేశాడు. క్షణాల్లో అదృశ్యమైపోయాడు సాధువు. భయపడి మాయమైపోయాడు. ఉంటూ నీ పని చెప్తాను అంటూ మల్లమ్మ మెడ మీద కత్తివేటు వేశాడు. అంతే, ఆ కత్తి రెండు ముక్కలు అయింది. ఏమిటి ఇలా జరిగింది అనుకుంటూ చిన్నుడై నిలబడిపోయాడు భరమారెడ్డి. అసలు ఏం జరిగిందో అర్థం కాక తెల్లబోయి చూస్తూ ఉన్నాడు. అయ్యో, ఎంత పని చేశారు! సాక్షాత్తు ఆ సాధువు శివయ్యనే, శివయ్య మీదనే కత్తి దూశారా? ఎంత అపచారం జరిగింది! పరమేశ్వర, నా భర్త అజ్ఞానంతో చేసిన తప్పిదానికి మమ్మల్ని మన్నించు స్వామి అంటూ వాపోయింది మల్లమ్మ. అప్పటికి అర్థమైంది బర్మారెడ్డికి అసలు విషయము. ఆ పరమేశ్వరుని దయ వలన అతని కండ్లకున్న తెరలన్నీ కూడా వీడిపోయాయి. వాస్తవాన్ని గ్రహించాడు. తల్లి వదినల కుట్రలను తెలుసుకున్నాడు. తన యొక్క తొందరపాటుకు క్షమించమని మల్లమ్మ ముందు మోకరిల్లాడు. జరిగిందేదో జరిగిపోయింది, ఇంటికి పోదాంపా అంటూ పిలిచాడు. అయితే ఇవన్నీ జరిగిన తర్వాత మల్లమ్మకు పూర్తిగా సంసారం మీద విరక్తి కలిగింది. నన్ను క్షమించండి, నేను ఇక ఇంటికి రాను. నా గమ్యము శివయ్యే, శివారాధనలోనే నా జీవితం గడపాలనుకుంటున్నాను. మీకు దయ ఉంటే నాకు కొన్ని గోవులను ఇవ్వండి. వాటిని సాకుతూ గోసేవ చేసుకుంటూ ఆ మల్లికార్జునుడి సేవలోనే జీవిస్తాను అంటూ బదిలిచ్చింది మల్లమ్మ భర్తకు. మల్లమ్మ స్థిర నిశ్చయాన్ని అర్థం చేసుకున్న భరమారెడ్డి ఆమె కోరిన విధంగానే గోవులను ఇచ్చాడు. ఆ గోవులతో శ్రీశైలం చేరుకుని మల్లికార్జునుడి ఆలయ సమీపంలోని అక్కడే ఒక పాక వేసుకుని అందులో గోసేవ చేసుకుంటూ ఆ గో క్షీరంతో ప్రతిరోజు కూడా మల్లికార్జునుడికి అభిషేకం చేస్తూ శివారాధనలో మునిగిపోయింది మల్లమ్మ. అలా శివయ్య సేవ చేసుకుంటూ కొంతకాలానికి మల్లమ్మ ఈ లోకానే కాదు తనను తాను మర్చిపోయే స్థితికి చేరుకుంది. ఇక మల్లమ్మ శోధన ముగిసింది. తనకు దర్శనం ఇవ్వవలసిన టైం ఆసన్నము అయిందని భావించిన శ్రీశైల మల్లికార్జునుడు ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ సమయంలో మల్లమ్మ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఆ కన్నీరే ఇప్పుడు మందిరం పశ్చిమ వైపున ప్రధాన ఆలయం వైపు నుంచి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో 2 సహజ శిలల మధ్యన ఒక చిన్న నీటి ప్రవాహంగా కనిపిస్తుంది అని భక్తుల యొక్క నమ్మకము. ఈ ప్రవాహానికి mallamma kanneeru అన్న పేరు. అలా మల్లమ్మ శ్రీశైల మల్లికార్జునుడిలో లీనమైపోయింది. ఆమె భక్తికి నిదర్శనంగా శ్రీశైల మల్లన్న ఆలయానికి సమీపంలోనే కర్ణాటక వీరశైవ రెడ్డి సమాజ్ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. 2010 సంవత్సరంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రోశయ్య ఈ ఆలయాన్ని ప్రారంభించారు. mallamma kanneeru ఆలయంలో మల్లమ్మ ఎదురుగా ఒక చిన్న బావిలాగా ఉండి ఎప్పుడూ ఆ బండరాయి నుంచి నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. వాటిని భక్తులంతా కూడా మల్లమ్మ ఆనంద బాష్పాలుగా భావిస్తారు. మల్లమ్మ గుడిని దర్శించిన వారందరికీ ఆ నీటిని తీర్థంగా ఇవ్వడము ఆనవాయితీ. మల్లమ్మ ఆంధ్ర కర్ణాటక సరిహద్దు గ్రామంలో జన్మించిన ఉత్తర కర్ణాటక ప్రాంతంలో వీరశైవ లింగాయత రెడ్డి కుటుంబంలో జన్మించినట్లుగా భావిస్తారు. అందుకని కర్ణాటక ప్రభుత్వము ప్రతి సంవత్సరం కూడా మే 10వ తేదీన హేమారెడ్డి మల్లమ్మ జయంతిని ఎంతో అధికారికంగా నిర్వహిస్తారు.
Sri Chaitanya Jaya Nityananda.